Hello friends, welcome back to our channel. పాత నోట్లు మరియు పాత కాయిన్స్ ఉన్నాయా? అయితే అవి అమ్మడానికి మీకు మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంది. మీ దగ్గర ఎన్ని పాత నోట్లు మరియు కాయిన్స్ ఉన్నా వాటిని అమ్మేయండి. ఈ వీడియోలో మీకు నా number, Facebook account, Instagram account ఇస్తాను. వీటిని ఉపయోగించి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నాతో మాట్లాడొచ్చు. అందరికీ నేను సమాధానం ఇస్తాను. కొంత సమయం పడితే నిరాశపడకండి, నేను అందరికీ రిప్లై ఇస్తాను. అలాగే నా పేరు పైన కొన్ని ఫేక్ అకౌంట్లు ఉన్నాయి, వాటితో జాగ్రత్తగా ఉండండి. ఈ పాత నోట్లను అమ్మడానికి మీరు ఎలాంటి యాప్లని డౌన్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరికి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలో మీకు కొన్ని నోట్లని అలాగే కాయిన్స్ని, కొన్ని గుర్తులు, సీరియల్ నెంబర్స్ చెప్తాను. అలాంటివి ఉంటేనే నా నెంబర్కి షేర్ చేయండి. ఇక ఆ నోట్లు, కాయిన్స్ని చూద్దాం. వీడియోని జాగ్రత్తగా చూడండి. అందులో చూపించిన 5 రకాల 2 రూపాయల కాయిన్స్ వీడియోలో చూపించిన గుర్తులతో ఉంటే నా నెంబర్కి షేర్ చేయండి. ఈ కాయిన్ ధర 1,20,000. అలాగే 500 రూపాయలు, 1000 రూపాయల నోట్లు. ఇది మోదీ ప్రభుత్వంలో 2016లో బ్యాన్ చేయబడింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ నోటు ఖరీదు 4,25,000. ఇది కూడా నా నెంబర్కి షేర్ చేయండి, నేను కొంటాను. ఇంకా పాత 50 రూపాయల నోటు, దీని ఖరీదు 3,60,000. ఈ నోట్పై మన్మోహన్ సింగ్ గారి సంతకం ఉండాలి. అలాగే వీడియోలో చూపించిన న్యూజిలాండ్ కాయిన్ 1946వ సంవత్సరంలోనిది. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే దాని ఖరీదు 1,75,000. ఇదే కాక 2022 సంవత్సరపు 20 రూపాయల కాయిన్, దీని ధర 90,000. వీడియోలో చూపించిన కే కామరాజ్ కాయిన్, ఈ కాయిన్ 1903 నుండి 1975 వరకు అమల్లో ఉండి ఈ కాయిన్ ఖరీదు 2,20,000. అలాగే 5 రూపాయల కాయిన్, అది కూడా వీడియోలో చూపించిన విధంగా సివిల్ ఏవియేషన్ ఇండియా 1911, 2011వ సంవత్సరంలోనిదై ఉండాలి. దాని ఖరీదు 3,75,000. కాయిన్ పైన 100 అని రాసి ఉండాలి, వీడియోలో చూపించినట్టు. ఇకపోతే 1 రూపాయి పాత నోటు, దీని ఖరీదు 90,000. అలాగే 2 రూపాయల పాత నోటు, దీనికి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. దీని ఖరీదు 2 లక్షలు. ఈ నోటు 786 సీరియల్ నెంబర్తో ఉండాలి. వీడియోలో చూపించిన 2 రూపాయల కాయిన్, దీని ఖరీదు 3,40,000. ఈ కాయిన్ పైన CCCP అని ఉండి 1983వ సంవత్సరంలోనిదై ఉండాలి. ఇక 5 రూపాయల కాయిన్ 1999వ సంవత్సరంలోనిది అయితే దాని ఖరీదు 2,50,000. తర్వాత 5 పైసల కాయిన్ 1974వ సంవత్సరంలోనిది, దీని ఖరీదు 1,90,000. ఇంకొకటి ఇందిరాగాంధీ కాయిన్, దీని ఖరీదు 3,90,000. ఈ కాయిన్ 1917, 1984 సంవత్సరంలోనిది అయి ఉండాలి. కింద మింట్ డాట్ గుర్తుండాలి. అలాగే 10 రూపాయల పాత నోట్, దాని ఖరీదు 1,75,680. ఇంకా 20 మరియు 50 రూపాయల నోట్లు సీరియల్ నెంబర్లో స్టార్ గుర్తుతో ఉంటే ఆ నోటు ఖరీదు 8 లక్షలు. ఇక 1 రూపాయి కాయిన్ 1976 మరియు 1982 కాలం నాటివి, వీటి ఖరీదు 4 లక్షలు. దానిపై మింటు గుర్తుండాలి. ఇకపోతే గండ కాయిన్, దీని ఖరీదు 7,20,000. ఈ కాయిన్ 1988వ సంవత్సరంలోనిది ఉంటే మాకు కాల్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.